అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, నూతన నిర్మాణంతో శరవేగంగా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి అపార్ట్మెంట్లోని ఇండిపెండెంట్ టైపు two BHK ఫ్లాట్లను మీరిప్పుడు చూస్తున్నారు. ఇదంతా కూడా ఆ ఫ్లాట్లకు సంబంధించినటువంటి ఫోర్ వీలర్స్ పార్కింగ్ ఏరియా. అన్ని వసతి సౌకర్యాలతో మీ ప్రతి అవసరానికి అతి దగ్గరలో అందుబాటులో ఉన్న ఏరియాలో ఈ అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ చేయబడుతున్నాయి. ఫినిషింగ్ స్టేజీలో ఉన్నటువంటి ఈ ఫ్లాట్లను ఇప్పుడే స్వయంగా వచ్చి చూసుకుంటే ఈ ఫ్లాట్లు కన్స్ట్రక్షన్ చేయబడిన విధానం, చేస్తున్న సీలింగ్ వర్క్ కానీ మరియు వుడ్ వర్క్ కానీ, వాటిలో వాడుతున్న క్వాలిటీని కానీ మీరు స్వయంగా గమనించవచ్చు. ఇప్పుడే గృహప్రవేశానికి సిద్ధపరచబడుతున్న ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అన్నీ కూడా తూర్పు ఫేసింగ్తో అందుబాటులో ఉన్నాయి. కన్స్ట్రక్షన్లో ఎక్కడా రాజీ పడకుండా బ్రాండెడ్ మెటీరియల్స్తో స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ ఫ్లాట్లను మీరు స్వయంగా వచ్చి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. ఈ ఫ్లాట్లు మన vijayawada ఏలూరు రోడ్డులోని గుణదల ఏరియాలో ఏలూరు రోడ్డు హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. అన్నీ కూడా ఇండిపెండెంట్ టైపు two BHK ఫ్లాట్లే. ఇందులో ప్రతి ఫ్లాట్ యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల అరవై ఎస్ఎఫ్టీ. అందువల్ల ప్రతి ఏరియా కూడా ఎంతో స్పేషియస్గా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. మీకు ప్రతి ఫ్లాట్లో టోటల్ కబోర్డ్ వర్క్తో పాటు ఫుల్ సీలింగ్ వర్క్ చేయబడి ఉంటుంది. అందువలన వీటిని కొనుగోలు చేసిన వారు మరి ఏ విధమైన అదనపు ఖర్చులు చేసుకోవలసిన అవసరం లేదు. ప్రతి ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై ఐదు పాయింట్ ఐదు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ ఫ్లాట్లను మీరు స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఈ సెమీ లగ్జరీ ఫ్లాట్ యొక్క రేటు వచ్చేసి కేవలం నలభై ఎనిమిది లక్షలు మాత్రమే. ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you all.